జగన్ అనే వ్యక్తి ఇంకొకసారి వస్తే రాష్ట్రం అధోగతికి పాలో పాలవుతుంది అన్న ఒక్క ఆలోచన నన్ను చాలాసార్లు రెస్పాండ్ కానివ్వకుండా చేస్తుంది వాళ్ళు అలా మాట్లాడారు కదా మీరు ఇలా మాట్లాడచ్చు కదా అంటే అదే కదా తేడా అని చెప్తాను నేను అంటే నేను చాలా ఆలోచించి ఎందుకంటే మా ఒక పొత్తుని ఇబ్బందిగా గురి చేసి ఒక మాట మాట్లాడి చాలా తేలిక నేను అది ఈ రోజున మాటిస్తున్నాను రిపబ్లిక్ డే రోజున ఎన్ని విపత్కరమైన పరిస్థితులు వచ్చినా జగన్ నడిపే ఈ ప్రభుత్వం ఇరవై నాలుగులో మనకి కనిపించకూడదు నాకు వ్యక్తిగతంగా జగన్ గారి మీద కక్ష లేదు నాకు వైఎస్ జగన్ గారి మీద కానీ ఆయన విధానాలు కానీ ఆయన ధోరణి కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టేవి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేవి అప్పులకి దగ్గర చేసేవి అభివృద్ధికి దూరం పెట్టేవి ఆయన పథకాలన్నీ శాంతి భద్రతలని పరిస్థితులని అసలు చేతుల్లో లేకుండా విపరీతమైన శాంతి భద్రతల సమస్యని సృష్టించిన వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఒక తప్పు జరిగితే నా అభిప్రాయం చెప్పుకునే హక్కు ఉంటుంది అసలు నువ్వు అభిప్రాయమే చెప్పకూడదంటే అది భగవంతుడిచ్చిన హ్యూమన్ రైట్ అది నా హక్కు అది నా వాక్ నువ్వు ఎవరు పడకూడదు ఎవరు ఎదురు తిరగకూడదు అనుకుంటే ఇది రాజరికం కాదు జగన్ ఇది ప్రజాస్వామ్యం ఇది ఇది జగన్ స్వామ్యం కాదు ఇది ప్రజలు ఎదురు తిరుగుతారు మాట్లాడతారు విను భరించు పద్ధతులు మార్చుకోంటే మార్చుకోండి ఏ రోజు ఈ వ్యక్తి లైవ్ ఒక ఒక మీడియా వారితో మాట్లాడలేడు ఒక ప్రెస్ మీట్ చెప్పలేడు ఒక ప్రెస్ మీట్ పెట్టలేడు అతను అరేంజ్డ్ ప్రెస్ మీట్స్ తప్ప ఎప్పుడు అయిన పక్క తప్పులు ఉండొచ్చు ఇంకోటి ఉండొచ్చు కానీ అసలు ఎక్కడా కూడా నువ్వు అందరిని ఇబ్బంది పెట్టేవి ఒక సగటు ఇంట్లో పనిచేసుకునే ఒక సగటు ఒక ముప్పై ఐదు మహిళని చిన్నపాటి నిరసనకి పాపం ఆ జాయిన్ అయ్యి కార్యక్రమానికి వస్తే నిరసన కార్యక్రమానికి వస్తే ఆవిడిని అందరితో పాటు ఆవిడని కూడా అరెస్ట్ చేసేసి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు ఆవిడ మీద ఇంత దాష్టికం అంబేద్కర్ గారి విగ్రహం ఒకవైపు పెడతారు ఒక దళితుణ్ణి చంపేస్తే వాళ్ళ శవాన్ని ప్యాక్ చేసి ఇంటి ముందు డోర్ డెలివరీ చేస్తే ఆ వ్యక్తిని ఊరేగింపిస్తారు వైసీపీ నాయకులు నాకు ఈ రెండికి పొంతం కుదరదు నీకు ఈ గౌరవం ఉన్నప్పుడు ఈ వ్యక్తికి శిక్ష పడాలి ఈ వ్యక్తి రక్షింపబడాలి ఇరవై మూడు దళిత బంధు పథకాలు వాళ్ళకి తీసేశాం అంబేద్కర్ గారు విగ్రహం పెట్టి అవి పెడితే అప్పుడు కదా ఆయన నిజంగా నివాళి ఇవేమో విగ్రహం పెట్టేసి ఇది వదిలేస్తే మరి ఎవరికి ప్రయోజనం ఒకవైపు దళితులకి న్యాయం జరగట్లేదు ఫాల్స్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడుతూ ఉన్నారు ఇంత అల్లొకల్లోలంగా ఉదాహరణ చెప్తున్నాను అలాగే ఈ వ్యక్తి ఏ మాట ఒప్పుకోడు మాటిస్తాడు నేను మద్యపాన నిషేధిస్తానని చెప్పి వచ్చిన వ్యక్తి సారా వ్యాపారం అయిపోయాడు ఇతను ముఖ్యమంత్రి సారా వ్యాపారం మనం అర్థం చేసుకోవాలి మనోడికి అసలు ప్రాక్టికాలిటీ తెలియదు వీధుల్లో తిరగడు కాబట్టి జనంతో తిరగడు కాబట్టి అసలు మనం ఏమనుకుంటామో తెలియదు మీరు ఏమనుకోకపోతే తెలియకపోతేనే రాజకీయాల్లోకి ఎందుకు వస్తాను